రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం కానీ సో ఏ ఏ విత్తనాలు తీసుకున్నారు రైతులందరూ అడగడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చేసి నేను రెండు ఎకరాలకి ఈరోజు మనం డైనస్టీ అగ్రిసీడ్స్లో మన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. రైతుల ఫీల్డ్లో చూసిన విత్తనం వచ్చేసి ఈ యొక్క డైనస్టీ రంజిత్ అనేది మనం పది ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. అలాగే ఫామ్ టెక్ కంపెనీ నుంచి రసంగి అనే వెరైటీ మనం పది ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. సో రైతులు చూడొచ్చండి. సో అలాగే మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క బిల్లు, సో మనం బిల్లు కూడా ఎందుకంటే ప్రతి రైతు ఏ విత్తనం కొన్నా కానీ బిల్లు మెయింటైన్ చేయండి ప్రాపర్గా. సో ఈ విధంగా ఈ యొక్క వీడియోలో తీసుకోవడం జరుగుతుంది. సో విత్తనాలు అనేది నేను మనం సో సుబ్రహ్మణ్యేశ్వర షాపు గాంధీ చౌక్లో మనం ఇక్కడ ఖమ్మంలో తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా రైతు సోదరులందరూ కూడా మేలైనటువంటి విత్తనాలు ఎంచుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. సో ఈ యొక్క విత్తనం స్పెషాలిటీ చూసుకున్నట్లయితే త్రీ మూడు జంటల కాయలు రావడం, అలాగే ఎర్లీగా క్రాప్ రావడం, బొబ్బరిని నల్లిని తట్టుకుని సమర్థవంతంగా ఎట్ట లేదన్నా ఏ మందులు కొట్టినా కానీ ఇరవై ఐదు క్వింటాలు ఈజీగా వచ్చేటువంటి విత్తనం అండి. అన్ని రకాల తెగుళ్ళను తట్టుకొని, అలాగే మనకి ర రసంగి ఫామ్టెక్ కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ, ఇందులో సృజన కానీ రెడ్ సన్ కానీ ఇలాంటి కన్నా ఇంకా ఇంప్యూరిటీ వెరైటీ మనకి రసంగి అనే వెరైటీ రావడం జరిగింది. సో ఇది కూడా మనం ఫీల్డ్లో చూసినాం. ఈ విత్తనం కూడా మనకి మంచిగా ఉండడం జరిగింది. సో రైతు సోదరులు ఇలాంటి విత్తనాలు వేసుకొని ముందుకెళ్ళినట్లయితే మేలైనటువంటి లాభాలు ప్రతి ఒక్కరు కూడా లభించే అవకాశం ఉంది కాబట్టి రైతు సోదరులు గమనించగలరు.